ఉన్నాయి కదా, మల్టిపుల్ జోనర్స్ ఉన్నాయి కదా, వై ఇది హారర్ జోనర్ని అంటే హారర్ కామెడీని చూస్ చేసుకోవడానికి రీజన్ ఏంటి?
I think trailer చూస్ అందరికీ నమస్కారం. Thank you Vizag. Today I was sitting there and and నాకు గుర్తుకొచ్చింది all the many events from Majili కానీ, ఓ బేబీ, రంగస్థలం. ఇక్కడ వస్తేనే బ్లాక్ బస్టరా? సో మళ్ళీ బ్లాక్ బస్టర్ ఇస్తారు అనుకుంటున్నాను నాకు. Thank you, thank you so much Vizag, you have my heart. నాకు గుర్తుంది చాలా రోజులు ముందు, I think ఏమాయ చేసావే తర్వాత నాకు I did not know ఈ సినిమా హిట్టా, జనాలకి నచ్చిందా, did you like me, నాకు ఏమీ తెలీదు. కానీ ఒకరోజు వైజాగ్ వచ్చాను. I did not I don't know if it was some kind of mall opening, and అప్పుడు then I saw love, I saw true love. Airport నుంచి ఆ ఓపెనింగ్ దాకా I felt true love and I feel a very strong connection with Vizag. So thank you so so much. ఇంతకుముందు ఏదో చెప్దాం అనుకున్నాను, కానీ మా డైరెక్టర్ ఎనర్జీ చూసి ఆయన స్పీచ్ విని నేను మొత్తం మర్చిపోయాను. అండ్ నేను ఎంత తక్కువగా మాట్లాడితే అంత బెటర్ అనిపిస్తుంది ఇప్పుడు ఆ స్పీచ్ తర్వాత. మీకు తెలుసు నాకు సినిమా అంటే ప్రాణం. ఒక నటిగా, ఒక ప్రొడ్యూసర్గా ఇదే నా అస్తిత్వం. కొత్త ఆలోచనలతో అందరినీ ఆకట్టు ఆకట్టుకునే కథలు చెప్పాలి. ఆ కథలు చెప్పే అవకాశాలు అందరికీ ఇవ్వాలి. ఇదే నా vision. This is the vision for Tralala Productions. So Shubham మిమ్మల్ని నవ్వించి, అల్లరించి, మిమ్మల్ని కాసేపు ఆనందింప చేయాలన్నదే మా కోరిక. సో మే నైన్త్ మొత్తం ఫ్యామిలీతో పాటు థియేటర్స్కి వెళ్ళి శుభం చూస్తారుగా. ఒక చిరు నవ్వుతో థియేటర్ నుంచి బయటకు వస్తారు. I promise you that. Thank you so so much.
Okay, thank you Samantha గారు, thank you so much. Yes, so yeah, ఒక ఇందాక ఒక క్వశ్చన్ అడిగాను నేను మిమ్మల్ని, ఇన్ని జోనరాస్ ఉండగా అఫ్ కోర్స్ మీరు కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ జోనర్ ఫిలిమ్స్ చేశారు, బట్ ఇదే చూస్ చేసుకోవడానికి horror comedy as a producer like?
ఏంటంట? యా, అంటే మీకు హారర్ కామెడీలా అనిపిస్తుంది, కానీ I think by the time you end the film and by the time you walk out of the film, ఇది వేరే. <laughs>
ఇది వేరే, అది ఏంటో మనం మే నైన్త్ చూస్తాము. అండ్ అలాగే వాళ్ళు చాలా భయపడుతున్నారు, కొంతమంది భయపెడుతున్నారు కదా. సో అంటే చాలా హారర్ ఎలిమెంట్స్ కూడా జరుగుతున్నాయి వేరే అయినా కూడా. మీ లైఫ్లో కూడా అలాంటివి ఏదైనా భయపడిన సందర్భాలు, భయపెట్టిన సందర్భాలు?
అది సెకండ్ చాలాసార్లు, ఫస్ట్ కూడా. Yeah, I
Samantha madam I love you అంటున్నారు.
I love you too. I love you too. Thank you.
Of course ఇది ఆ, మీరు ప్రొడ్యూస్ చేశారు, ప్రవీణ్ గారు డైరెక్ట్ చేశారు. ఇది జరిగిపోయింది, ఎలాగో మే నైన్త్కి మేము చూస్తున్నాము.
అవును,
ఒకవేళ డైరెక్టర్ ఆయన కాకుండా ఎవరు ఆ, ఏదో చెప్తున్నారు, ప్లీజ్.
చాలా మందికి thank you చెప్పాలి, బట్ I think ఇప్పుడు సక్సెస్ మీట్లో చెప్తాను. డైరెక్టర్ నాకు అంత కాన్ఫిడెన్స్ ఇచ్చారు కాబట్టి.
అవును, నిజంగానే ఆయన స్పీచ్తో మామూలుగా లేదు అసలు. అండ్ ఆయన కాకుండా ఈ స్క్రిప్ట్ ఇంకెవరైనా డైరెక్ట్ చేస్తే ఎవరికి?
సెకండ్ ఆప్షనే లేవు మాకు.
ఆప్షనే లేదంటారా? ఓకే, సెకండ్ ఆప్షనే లేదు. అండ్ ప్రొడక్షన్కి మేము కూడా సెకండ్ ఆప్షన్ తీసుకోవట్లేదు, మీదే కావాలి కాబట్టి. అండ్ చాలా బాగుంది మ్యామ్ బ్యానర్ నేమ్ యాక్చువల్లీ, అది పాడుతున్నట్టుంది యాక్చువల్లీ పాటలాగా, ట్రాలలా.
యాక్చువల్లీ అది అది ఒక I think nursery రైమ్లా ఉంటుంది అది. So it means like brown girl, ట్రాలాలా brown girl in the ring. So I was like, నేను అమ్మాయి కాబట్టి I put myself into a boy's world.
ఓహో, super, thank you. And ఇక్కడ లక్కీ ఫ్యాన్స్ని మేము ఇందాకే వాళ్ళకి బంపర్ ఆఫర్ దొరికిందనమాట. ఒక రెండు ప్రశ్నలు వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నాం మనము. సో ఎస్, ఎవరమ్మా మైక్ ఇవ్వండి, క్విక్గా అడగండి.
Hello. It's not working.
So ఇరు వైపుల నుంచి అభిమానం వస్తుంది, అన్ని వైపుల నుంచి. యా, ప్లీజ్ ఆస్క్. మీ పేరు?
Hello. Hi, ma'am. This is Lazina.
Hi Lazina.
Hello. I just wanted to ask you the one word to your die-hard fans who expect nothing but just your love.
So నేను ఇంతకుముందు ఆ ఏవి చూసేటప్పుడు the one thing that I thought is I am nothing without you. This journey you see, this journey you see is not my hard work.
Ooh, thank you, ma'am.
It's not my, um, it's not me. It's you. So, you know, this,
Thank you, ma'am. Thank you so much.
this that I do is always thank you. This means thank you.
Thank you. Thank you so much, ma'am.
Thank you for making me who I am. Thank you for showing me the way. Thank you for never giving up on me.
Thank you, ma'am. Thank you so much. Lots of love.
Thank you.
Yeah, next question. Thank you.
Hi ma'am, welcome to Vizag.
ఏది?
I have a different question for you.
ఎక్కడ? Ah, okay. Ah, thank you. Yeah.
Yeah. So, if I write Shubham like thousand times in a notebook as a punishment line, will you take me as an assistant for your next project?
Yes, please. Uh, uh, Tralala is always open to uh, uh, every kind, uh, to, to newcomers especially. We were very open, and please do send us your details, of course.
Thank you. Thank you so much, ma'am.
So thank you, thank you guys, thank you so much. So ఇప్పుడు చెప్తారు ఖచ్చితంగా. బట్ దానికంటే ముందు మన అందరినీ వేదిక మీదకి పిలిచేద్దాం ma'am for a picture. So I request direct
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.